పదకొండు నెలలు అవుతుంది దాదాపుగా ఇక్కడ లోకేష్ గారు ఎన్నిక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తర్వాత రాష్ట్ర రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఆయన గారు ఏ విధంగా ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు?
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వచ్చి అనుకోకుండా దురదృష్టవశాత్తు స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. అయినా మంగళగిరి నియోజకవర్గం వదిలిపెట్టకుండా ప్రజలకు కావాల్సిన అన్ని చూసుకుంటూ సంక్షేమ పథకాలతో పాటు ఆయన సొంత నిధులతో కొన్ని పథకాలు ఏర్పాటు చేస్తూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు మనసును దోచుకున్నారు. ఆయన లోకేష్ మనకు అందుబాటులో ఉంటాడు అనే మంచి పేరు సంపాదించుకున్నాడు. అలా మంచి పేరు సంపాదించుకున్న తర్వాత ఆయన తొంభై వేల మెజార్టీతో రాష్ట్రంలో సెకండ్ ప్లేస్ వచ్చారు. అలాగే ఆయన ఇచ్చిన మాట ప్రకారం పక్కా గృహాలు కానీ, శాశ్వత పట్టాలు ఇచ్చి శాశ్వత గృహ హక్కు కానీ, తర్వాత పథకాలు కానీ, ఇంకోటి హాస్పిటల్స్ కానీ, మంగళగిరి రోడ్లు కానీ. ఒకప్పుడు తెనాలి వెళ్ళాలంటే గంటన్నర పడుతుంది బండి మీద వెళ్ళాలంటే. ఈరోజు అరగంటలో తెనాలి వెళ్ళాలి. రోహింద్రపాడు నుంచి తెనాలి వరకు ఏ క్లాస్ రోడ్డు. మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న రోడ్లన్నీ బాగు చేయించారు. అలాగే చిన్న చిన్న డొంక రోడ్లన్నీ బాగు చేయించారు. ఆయన ఏ హామీ అయితే ఇచ్చాడో ఆ హామీలన్నీ నెరవేర్చారు. ఇంకొక విషయం ఏంటంటే మంగళగిరి ప్రజల అదృష్టం లోకేష్ బాబు వచ్చాడు రావడం. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆరు నెలల నుంచి మొదలు పెట్టి వచ్చాడు. ఆయన ఏ కార్యక్రమం జరగాలి అనుకుంటే నెక్స్ట్ రేపు మంగళగిరి పార్కులు అయితేనేమండి, ఈ మెయిన్ రోడ్ అయితే ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, అండర్ గ్రౌండ్ గ్యాస్ అయితేనే ఉంది, వాటర్ అయితేనే ఉంది, ఇవన్నీ కూడా భవిష్యత్తులో నెక్స్ట్ దేవాలయం మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ప్రముఖ దేవాలయంగా రాష్ట్రంలో ఉన్న దేవాలయంతో ధీటుగా ఏర్పాటు చేద్దాం. ఘాట్ రోడ్ అయితేనే ఉంది, కొండపైన కానీ పార్క్ కానీ, కొండపైకి మళ్ళీ మరో ఘాట్ రోడ్డు బైపాస్ రోడ్డు వేయడం కానీ ఇవన్నీ రేపు తీసుకురాబోతున్నారు. మంగళగిరి విషయంలో చాలా నీట్గా ఉంది. చాలా అదృష్టం మంగళగిరి చేసుకుంది.
కానీ ఆయన దాదాపు ఇరవై తొమ్మిది పథకాలు అమలు చేస్తున్నారంట ఇక్కడ, నిజమేనంటారా?
ఇరవై తొమ్మిది పథకాలు అంటారేంటి, ప్రచారం చేస్తున్నారు. ఒక పూట ఒక కార్యకర్త ఒక ఇల్లు అడగటం వాళ్ళకి ఆఫీస్కి మరుసటి రోజుగా పని అయిపోతుంది. ఇరవై తొమ్మిది పథకాలు ఏ ఒక్కటి ఆపడం అనేది జరగలేదు ఇప్పటివరకు. ఆయన చెప్పనవి కూడా చేస్తున్నాడు, అధికారికంగా చెప్పనవి కూడా చేసి పెడుతున్నాడు.
స్వర్ణకారులకి ఇక్కడ మంగళగిరి అంటే స్వర్ణకారులకు కానీ లేకపోతే అదేవిధంగా నేతన్నలకు కానీ దాదాపుగా ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు.
అవును,
వా వాళ్ళకి కానీ లేకపోతే ఇక్కడ మహిళలకు కానీ వాళ్ళకి ఎట్లా చేస్తారు?
మహిళలకు కుట్టు మిషన్లు పెట్టారు. దాదాపు మూడు వేల ఐదు వందల చిల్లర మంది కుట్టు మిషన్లు ఇచ్చారు ఇప్పటి వరకు. స్వర్ణకారులకి వాళ్ళ జీవనోపాధి కల్పిస్తూ రేపు గోల్డ్ హబ్ కట్టబోతున్నారు తెనాలి రోడ్డు.
ఉమ్.
నెక్స్ట్ చేనేతలకు వచ్చేసేవారికి వాళ్ళకి సొంతంగా మగ్గాలు పెట్టించారు. వాళ్ళకి విద్యుత్తు
ఉమ్. పవర్లూమ్.
పెన్ పవర్ లూమ్ ఇచ్చారు.
ఆ.
అదొకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ కోసం నేతన్న కోసం కరెంట్ మినహాయింపు కూడా ఇచ్చారు, సబ్సిడీ మినహాయింపు కూడా ఇచ్చారు.
ఉమ్.
టీడీపీ ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేవు.
ఉమ్.
ఎవరు కూడా ఎవరు వాళ్ళు మనస్ఫూర్తిగా ఉన్నారు తప్పితే అపోహలు ఎవరు నమ్మొద్దు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కడు కూడా గుండెల మీద చేసుకొని చెప్పాలి, ఏమి నాకేం పని చేశారు, నాకేం చేయలేదు అని చెప్పి ఎవరు చేస్తారు.
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు మూడు సంవత్సరాల్లో మన రాజధాని కడతానంటున్నారు, కట్టగలరా మీరు భావిస్తున్నారు? ఒక పక్కన చూసే బోల్డన్న అప్పులు ఉన్నాయి, ఏదైనా జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు ఉన్నాయి, అవన్నీ తీర్చుకుంటూ వాటికి వడ్డీలు కట్టుకుంటూ మన యొక్క సంక్షేమాన్ని ప్లస్ రాజధానిని డెవలప్ రెండు చేస్తారంటారా?
ఆయన మూడు సంవత్సరాలు ముప్పై ఆరు నెలలు అన్నాడు. అవసరమైతే ముప్పై ఐదు నెలలు చూపిస్తాడు ఆయన.
ఉమ్.
ముప్పై ఆరు నెలలు అవసరం ఆయన చెప్పిన టైంకి ఒక రోజు ముందు చూపిస్తాడు.
ఉమ్. ఉమ్.
దురదృష్టవశాత్తు రాక్షసుడు రావడం వల్ల మనం ఈ పరిస్థితికి వచ్చాం. కానీ ముప్పై ఆరు నెలలు ముప్పై ఐదు నెలలు చూపిస్తాడు.
ఉమ్.
ఒక నెల ముందే అన్నీ మనకు డెబ్బై శాతం అయిపోయినాయి అన్నీ.
ఉమ్. ఉమ్.
ఆయన అనుకున్న టార్గెట్ కంటే ముందుగానే చూపిస్తాడు.
ఉమ్.
అటువంటి ఆలోచనే లేదు.
ఉమ్.
పనులు కూడా ఇప్పుడు పునఃప్రారంభమైన పనులన్నీ సాయంత్రం నాలుగు గంటలప్పుడు వెళ్ళి ఒకసారి అమరావతి పరిసరాలు చూడండి, పనులు ఎలా జరుగుతుంది తెలుసు.
ఉమ్. ఉమ్.
ఆ నిలిచిపోయిన ప్రతి ఒక్క పని జరుగుతుంది ఈరోజు, శుభ్రంగా జరుగుతుంది.
ఉమ్. గత ఐదు సంవత్సరాలకి ఈ ఐదు సంవత్సరాలకి ఈ పదకొండు నెలలకి ఏమైనా తేడా గమనించారా? ఏం తేడా గమనించారు?
అదొక పీడకల అనుకోవటమే. ఐదు సంవత్సరాలు గత ఐదేళ్ళు ఒక పీడకల అనుకోవటమే.
ఉమ్. ఉమ్.
దాని నుంచి ఆలోచించాల్సిన అవసరం
ఈ పదకొండు నెలల్లో మీరు ఏ- ఏ తేడా చూశారు? ఎ- ఎ- ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ లేదా రోడ్లు కానీ అటువంటి ఎటువంటి తేడా?
తేడా అంటారేంటండి, ఒకవేళ జనాలు వెళ్ళాలంటే రోడ్డు ఉండదు, గర్భిణీ స్త్రీ ఆటోలో ప్రయాణించాలంటే దారిలో డెలివరీ అయిపోద్ది.
ఉమ్.
ఎవడన్నా మీడియా ముందు మాట్లాడంటే భయం ఉండేది.
ఉమ్.
డ్రింకర్ ఏదన్నా ఆల్కహాల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఏమో దోపిడీ, అసలు ఆ డబ్బు ఎక్కడ పోయిందో తెలియదు.
ఉమ్. ఉమ్.
చీప్ మందు అమ్మేసేవారు, జే బ్రాండ్ మొత్తం చేశారు.
ఉమ్.
తేడా ఇప్పుడు స్పష్టంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా స్పష్టంగా నిజాయితీగా చెప్తాడు, గుండెల మీద చేసుకుని చెప్తాడు, చంద్రబాబు పరిపాలన బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాక్షసుడికి రావణుడికి రావణుడికి రాముడికి ఉన్న తేడా ఇక్కడ కనిపిస్తుంది.
ఉమ్.